దేవరకొండ పట్టణంలోని మార్కెట్ యార్డ్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నాలుగవ రోజు నవరాత్రుల్లో భాగంగా దత్తాత్రేయ పూజా పారాయణాన్ని మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ, విష్ణు, శివుడు అని యాభై రెండు అధ్యాయాలు దత్తాత్రేయ పారాయణం నిర్వహించామని తెలిపారు. దత్తాత్రేయ పారాయణం పూజ నిర్వహించిన కోరిన కోరికలు నెరవేరుతాయని, ఆడపిల్లలకు పెళ్లిళ్లవుతాయని, పిల్లలు కాని వారికి పిల్లలవుతారని వారు తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కొత్తదనంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. గత సంవత్సరం సైతం దత్తయాగం, దత్త చండీయాగం, రుద్రయాగం చేపట్టినట్లు తెలిపారు. వందలాదిగా భక్తులు హాజరవుతున్నారని, నవరాత్రులలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మహాప్రసాదం అందిస్తూ అత్యంత వైభవంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
యో నమః. ఇక్కడ మేము వినాయకుడిని ఇరవై ఐదు సంవత్సరం నుంచి పెడుతున్నాము. నా పేరు నీలా పద్మ. ఇక్కడ దేవరకొండ మార్కెట్ యార్డు. మేము ఇక్కడ ఇరవై నా పేరు నీలా పద్మ. మేము ఇరవై ఐదు సంవత్సరం నుండి ఇక్కడ వినాయకుడిని పెడుతున్నాము. ప్రతి సంవత్సరము కొత్త కొత్త ప్రోగ్రామ్ చేస్తున్నాము.
ఉమ్.
ఇక్కడ ఈసారి దత్తాత్రేయుని యాభై రెండు అధ్యాయాలు చదివినాము.
కొంచెం పైకి. ఉమ్.
ఇక్కడ అందరూ మార్కెట్ నుంచి కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి విజయవంతం చేస్తారు. రేపు వచ్చే సంవత్సరము ఇంతకన్నా ఇంకా ఘనంగా చేస్తామని మేము అనుమతిస్తున్నాము.
గురుదత్త స్వామికి జై.
గట్టిగా.
నా పేరు గోవిందు శైలజ. మార్కెట్ యార్డ్ ఉత్సవ కమిటీ ఇక్కడ నిర్వహించిన కార్యక్రమాలు ఈరోజు నాలుగవ రోజు.
మైక్ లేదా? మైక్ మనకు లేదా?
మనం ఈరోజు దత్తపారాయణం చేయించున్నాము.
లేక ఒక్క నిమిషం.
గత సంవత్సరం కూడా
దేవరకొండలో మార్కెట్ యార్డు ఉత్సవ కమిటీ సమావేశంలో గణేష్ నిలిపి నిలిపినాము.
ఉమ్. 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 ఉమ్.
ఈరోజు నాలుగవ రోజు.
ఉమ్.
ఈరోజు గురుచరిత్ర అభిషేకము పారాయణము చేస్తున్నాము. గురు పా గురుచరిత్ర పారాయణము చేస్తున్నాము.
ఉమ్.
గురుదత్తు గురుదేవ దత్తులు అంటే దత్తాత్రేయులు అంటే త్రిమూర్తులు. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, శివ శివుడు ముగ్గురు కలిసి త్రిమూర్తులు. త్రిమూర్తులదే దత్తాత్రేయులు అంటారు. దత్తాత్రేయ పారాయణం చేసినందువల్ల చాలా మంచిగా జ మంచి జరుగుతుంది. రోజు పారాయణము చేసుకోవచ్చు.
పైకెట్ సార్, పైకెట్ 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 కొంచెం
యాభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. రోజైనా చేసుకోవచ్చు. సప్తాహం లేగా సప్తాహం లాగా చేసుకోవచ్చు. కోరిన కోరికలు నెరవేర్చును నెరవేరును. దరిద్ర బాధలు తొలగించును. దుష్టపీడలు నివారించును. భక్తజనులకు అంత మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది.
ఈ పారాయణము ఈరోజు అందుకే చేసుకున్నాము. ఇక్కడ మాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
మహా శ్రీ గురుపాద పద్మములకు నమస్కరిస్తూ, దత్తాత్రేయ స్వామికి నమస్కరిస్తూ, నా పేరు గోవిందు శైలజ.
లేదా?
నేను మార్కెట్ యార్డ్ గోవింద్ ఉత్సవ కమిటీ సభ్యులము. ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరముల నుంచి ప్రారంభం చేస్తున్నారు. గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు గణేష్ను నిలబెడుతున్నారు. మనం ప్రతి సంవత్సరము ఏవో ఒకటి కొత్త కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సంవత్సరం గాను దత్తపారాయణము యాభై రెండు అధ్యాయాలు కలిపి దత్తపారాయణం చేస్తున్నారు.
కొంచెం కిందికి. ఉమ్, చాలు.
ఆ నిరుడు పోయిన సంవత్సరము దత్తయాగము, దత్త చండీ హోమము, రుద్రయాగాలు చే చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము కొత్త కొత్త ఏమి చేయాలి ఏమి అని ఉత్సవ కమిటీ అందరినీ అందరినీ అడుగుతూ చేస్తున్నారు.
వస్తలేదు మైక్. ఆన్ చేయలేదా? ఇంకో మైక్ రెండింటి
చాలా సంతోషం కలుగుతుంది. ఇక్కడ అందరూ ఆడవారు, పురుషులు ఉదయం మధ్యాహ్నము అన్నదానము, సాయంత్రం అల్పాహారము అన్ని సమయపాలనతో జరుపుతున్నారు.
చేయరు.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వినేశునికి చాలా మందికి పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు ఇక్కడ చాలా నిష్ఠతో చేస్తున్నారు కాబట్టి పెళ్లి కాని పిల్లలు కూడా ఇక్కడ కూర్చుంటే ఇక్కడ మంచిగా జరుగుతుంది. ఏదో ఒక కొత్త కార్యక్రమం ప్రతి సంవత్సరము ఎవరి సలహా తీసుకొనైనా చేయడానికి కమిటీ వారు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి గణేష్ మహారాజ్కి జై.